హాయ్, హలో, నమస్తే, welcome to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు నేను మీకు దోసకాయ ఆవకాయ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేను ముందుగా హాఫ్ కిలో దోసకాయలు తీసుకున్నానండి. దోసకాయలు మంచి గట్టిగా ఉండాలండి, బాగా మెత్తగా ఉండకూడదు, ఎందుకంటే ఆవకాయ కదా మనకి నిల్వ ఉండాలి. దాన్ని కట్ చేసుకొని లోపల ఉన్న గింజలన్నీ తీసేయాలండి నీట్గా. గింజలన్నీ తీసేసిన తర్వాత మనం నీట్గా దాన్ని ఎక్కడా తడి లేకుండా క్లాత్తో తుడుచుకోవాలండి. ఎందుకంటే ఆవకాయ కాబట్టి మనకి నిల్వ ఉండాలి కదా, ఖరాబ్ అవ్వకూడదు. నీట్గా తుడుచుకొని ఫ్యాన్ కింద ముక్కల్ని మంచిగా ఆరబెట్టుకోవాలండి. తర్వాత ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. దాంట్లో మనం ముక్కల్ని మనకి ఎన్ని బౌల్స్ అవుతాయో కొలుచుకొని దాంట్లో వేసుకోవాలండి. చూసారు కదా, నాకైతే హాఫ్ కిలో 2 బౌల్స్ నిండా అయినాయి, 2 కప్పుల నిండా అయ్యాయండి ముక్కలు. చూసారు కదా, గాజు బౌల్ తీసుకున్నాను నేను, దాంతో 2 కప్పులు మనకి ముక్కలు అయినాయి. దాంట్లో ముప్పావు కప్పు అండి, అంటే హాఫ్ కప్పు కంటే తక్కువ సాల్టు, అలాగే కారం ముప్పావు కప్పు అంటే హాఫ్ కప్పు కంటే కొంచెం తక్కువ ఉండాలండి. ఉప్పు కారం తీసుకున్నాను. నెక్స్ట్ అలాగే ఆవపిండి అండి, ఆవపిండి కూడా అలాగే తీసుకోవాలి. కొంచెం ఎక్కువైనా పర్లేదు, ఆవపిండి మనకి బాగుంటుంది టేస్ట్గా. ముప్పావు కప్పు ఆవపిండి తీసుకోవాలి. నెక్స్ట్ అలాగే ఒక స్పూన్ మెంతి పొడి అండి, ఒక స్పూన్ మెంతి పొడి తీసుకోవాలి. కారం, ఉప్పు, ఆవపిండి, ఒక స్పూన్ మెంతిపిండి కదండి. నెక్స్ట్ అలాగే మనకి ఇంకా ఎక్కువ టేస్ట్ యాడ్ చేసేది పచ్చడి ఖరాబ్ అవ్వకుండా నిల్వ ఉండడానికి మనం పులుపు కూడా యాడ్ చేసుకుంటామండి, లెమన్. ఇది మనకి హాఫ్ కిలోనే కదా, సో 1 లెమన్ సరిపోతుంది. దాన్ని హాఫ్కి కట్ చేసుకొని ఆ జ్యూస్ కూడా తీసుకున్నాను నేను దాంట్లో. నెక్స్ట్ ఇవన్నీ మంచిగా ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలండి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ దోసకాయ ముక్కలకి మంచిగా పట్టేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, మంచిగా మిక్స్ అవ్వాలి. ఇది మనకి మ్యాంగో ఆవకాయ కంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మంచిగా కరకరలాడుతా చాలా క్రిస్పీగా అప్పటికప్పుడే తినేసేయచ్చు మనం ఈ పచ్చడిని పెట్టుకోగానే. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి అండి ఈ ఆవకాయని, చాలా రుచిగా ఉంటుంది. మనకి ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 10 డేస్ వరకు నిల్వ ఉంటుందండి. బయట అయితే ఒక 1 వీక్ అలానే ఉంటుంది, ఖరాబ్ అవ్వచ్చు. నెక్స్ట్ అలాగే పచ్చి నూనె అండి, ఇది పచ్చి నూనె ఒక 1 స్పూన్ పచ్చి నూనె తీసుకున్నాను నేను, కాగబెట్టింది కాదు, పల్లి నూనె నేను తీసుకుంది. మనకు ఆవకాయ అంటేనే వేరుశనగ నూనె కదండి ఫేమస్, సో అదే తీసుకున్నాను పల్లి నూనె. నెక్స్ట్ ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక 3-4 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. మనకి పచ్చడి మునిగే అంతవరకు ఆయిల్ కావాలి కదా. నెక్స్ట్ దాంట్లో 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకున్నానండి. ఇవి కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలి. అలాగే ఒక 3-4 ఎండుమిర్చి తీసుకున్నానండి.
ఎండుమిర్చి కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి మనకి రైస్లోకి. మనకి ముక్క అసలు మెత్తబడదండి, దీంట్లో కరకరలాడుతూనే ఉంటుంది ఎప్పటికీ. 10 డేస్కి కూడా మనకి మంచిగా ఫ్రెష్గానే ఉంటుంది అది మనం ఇప్పుడే పెట్టుకున్నట్టు పచ్చడి. నెక్స్ట్ అలాగే ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇది చల్లారనివ్వాలండి, వేడిగా పచ్చళ్ళలో పోయకూడదు. కొంచెం సేపు చల్లారిన తర్వాత మనం మన ముక్కలకి సరిపడా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. నెక్స్ట్ అలాగే దాంట్లో నేను ఒక 4-5 వెల్లుల్లి వేసుకున్నాను, తొక్కు తీసిన వెల్లుల్లి. ఇప్పుడు మనకి పోపు చల్లారింది కదా, దాన్ని మనం పచ్చడిలో వేసుకోవాలండి. చూసుకుంటూ కలుపుకుంటూ వేసుకోవాలి. చూసారు కదా, పోపు వేసాను. దాన్ని మంచిగా ముక్కలకి పట్టేలాగా ఆయిల్ అంతా మిక్స్ చేసుకుందాం ఒకసారి. చూసారు కదా, మంచిగా మిక్స్ చేసుకొని తర్వాత మనం ఆ మిగిలిన పోపు కూడా వేసేసానండి నేను. దాంట్లో అడుగున ఆవాలు అన్ని జీలకర్ర అన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా వేసేసి మంచిగా కలిపేసుకున్నానండి. చూసారు కదా, మనకి ఇలా ఆయిల్ తేలుతుంది. మనకి ఆవకాయలాగా ఒకరోజు ఉంటే ఆయిల్ మొత్తం పైకి వస్తుంది అట్లా ఏమి ఉండదండి. దీనికి ఇప్పుడు ఎంత ఆయిల్ ఉందో అంతే ఉంటుంది, ఇంక మళ్ళీ ఏమేమి పైకి ఆయిల్ అలా తేలదు. అంతేనండి, సర్వింగ్ బౌల్లో తీసేసుకోవడమే. నేను వీడియో కోసమని ఇలా బౌల్లోకి తీసుకున్నానండి. మీరు ఎయిర్ టైట్ కంటైనర్ ఉంటాయి కదా, గాజు గ్లాసులు అంటారు కదా, వాటిల్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిల్వ ఉంటుందండి మంచిగా. చూసారండి, మీకు ఈ దోసకాయ ఆవకాయ మనకి పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ క్యాటరింగ్లో పెడతారు కదండి, అదే స్టైల్ అండి ఇది. మీకు వీడియో నచ్చింటే please do subscribe, like, share. Thank you.